ఇక మెగా ఫ్యామిలీలో గత కొంతకాలంగా నెలకొన్న వర్గ విభేదాల గురించి తెలిసిందే. ఇక అల్లు అర్జున్ అంటే మెగా అభిమానుల్లో చాలా మందికి అస్సలు పడట్లేదు. సరైనోడు మూవీ ఈవెంట్లో చెప్పను బ్రదర్ కామెంట్తో మొదలు పెడితే చాలా అంశాలు బన్నీ పట్ల ఆ వర్గంలో వ్యతిరేకతలు పెరగడానికి కారణమయ్యాయి. ఇక ఇది నిన్న మొన్నటి వరకు కోల్డ్ వార్గానే ఉన్నా ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వైసీపీ అభ్యర్థి అయిన తన మిత్రుడు శిల్పారవికి బన్నీ ప్రచారం చేయడంతో ఈ వ్యతిరేకత మరింత తీవ్రమైంది. ఇక ఎన్నికలు పూర్తయి ఫలితాలు వచ్చాక కూడా ఈ గొడవ కొనసాగింది. ఇక మెగా అభిమానులను కూల్ చేయడానికి సోషల్ మీడియాలో కొంత ప్రయత్నం చేస్తున్న సంకేతాలు కనిపించాయి. కానీ నెమ్మదిగా ఈ విషయాన్ని అందరూ మర్చిపోతున్నట్లే కనిపించారు. కానీ అల్లు అర్జున్ మళ్లీ ఈ తేనెపట్టును కదిపినట్టయింది. ఇక మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్ ఈవెంట్లో సుకుమార్ సతీమణి ఈ చిత్ర నిర్మాణంలో భాగస్వామి కావడంతో తాను పుష్ప టూ షూటింగ్లో ఎంతో బిజీగా ఉన్నా వీలు చేసుకొని ఈ ఈవెంట్కి వచ్చానని చెబుతూ తనకు నచ్చితే ఫ్రెండ్ కోసం ఎక్కడికైనా వస్తానని, ఇందులో మరో మాట లేదని బన్నీ తేల్చి చెప్పాడు. ఇక ఫ్రెండ్ కోసం తనకు నచ్చితే వస్తా అని నొక్కి చెప్పడం చూస్తే శిల్పారవికి ప్రచారం చేసిన విషయంలో తనను విమర్శించే వారికి బన్నీ సమాధానం ఇదే అనిపిస్తోంది. అయితే ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతున్న వివాదాన్ని బన్నీ ఈ వ్యాఖ్యలతో మళ్లీ రాజేసినట్టయిందనే అభిప్రాయాలు సోషల్ మీడియాలో వ్యక్తమవుతున్నాయి. అంతేకాక తన అభిమానులను కొనియాడుతూ మామూలుగా హీరోలను చూసి అభిమానులు అవుతుంటారు, కానీ నేను మాత్రం అభిమానులను చూసి హీరోనయ్యా అంటూ బన్నీ చేసిన కామెంట్స్ పట్ల మెగా అభిమానుల్లో తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఇక చిరు పేరు చెప్పుకొని మెగా అభిమానుల అండతో హీరోగా ఎదిగిన అతను తనకేదో ప్రత్యేకంగా ముందు నుంచి అభిమానులు ఉండబట్టి వారిని చూసి హీరోనయ్యా అన్నట్టు మాట్లాడడాన్ని తప్పుబడుతున్నారు. ఇక బన్నీ కావాలనే ఈ వ్యవహారాన్ని తెగేదాకా లాగుతున్నారు అని తీవ్రంగా మండిపడుతున్నారు మెగా అభిమానులు. ఏది ఏమైనా అన్ని సద్దుమణుగుతున్న టైంలో మళ్లీ బన్నీ మాట్లాడిన మాటలు చాలా విమర్శలకు దారితీస్తున్నాయి. సో ఈ వివాదం ఎక్కడి దాకా వెళుతుందో వేచి చూడాల్సిందే. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.